ప్రజెంట్ మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని వలమర్రు అనే గ్రామంలో ఉన్నామండి. మనం వచ్చేసరికి ఇక్కడైతే పచ్చి రొయ్యలు అంటే వేట అయితే జరుగుతుంది, పచ్చి రొయ్యలు పట్టడం. సో ఇప్పటి వరకు మన ఛానల్లో అంటే చేపలు పట్టడం అయితే చూసాం, కానీ పచ్చి రొయ్యలు ఏ విధంగా పడతారో తెలియదు కదా. సో ఇక్కడైతే లోడింగ్ అయితే జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుందో చూద్దాము. ఇది వేరే స్టేట్ కూడా తీసుకెళ్తారన్నమాట. అంటే ఇప్పుడు మనకి లైవ్ లో అయితే కనిపిస్తున్నాయి, చూద్దాం ఏ విధంగా ఉన్నాయి. విలేజెస్ నుంచి అంటే రొయ్యలు పట్టిన తర్వాత ఇక్కడ నుంచి అయితే వేరే చోటకైతే షిఫ్ట్ చేస్తారు. అంటే ఇక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు ఐస్ అయితే వేస్తారండి. ఐస్ ఏంటంటే పాడవకుండా, రొయ్యలు అయితే పాడవకుండా తీసుకెళ్తారన్నమాట. ఇది ఎక్కడికి తీసుకెళ్తారండి? భువనేశ్వర్ అయితే షిఫ్ట్ చేస్తున్నారన్నమాట. అక్కడైతే చేపలు అదే రొయ్యలు కూడా పడుతున్నారు. అది ఏ విధంగా పడుతున్నారో చూద్దాము. అసలు ఫస్ట్ టైం నేనైతే రొయ్యలు పట్టడం అయితే అంటే సాధారణంగా మనకు దొరకదు కదా. అక్కడక్కడ తాబేలు కూడా వస్తున్నాయి, అవి కూడా చూద్దాం. ఇవన్నీ మనకి రొయ్యలే. అంటే ఇప్పుడు వరకు మన ఛానల్లో ఇదైతే అప్లోడ్ చేయలేదు కదా. సో ఇలా ఉంటుంది. సో ఒక విలేజ్ లో తీసమాట ఈ సిచ్యువేషన్, అంటే రొయ్యలు ఏ విధంగా పడతారు అనేది. సో మనకి చేపలు ఏ విధంగా ఎగురుతాయో సేమ్ అదే విధంగా రొయ్యలు కూడా ఎగురుతాయి. అండి ఇది ఏ రొయ్య అంటారండి?
వన్ మీన్ వన్
వనామీని. ఓకే, ఈ రొయ్య పేరు వచ్చేసి వనామీని అంట. దాదాపు ఎన్ని కేజీలు ఉంటాయండి ట్రేకి వచ్చి?
ట్రైకి వచ్చి ముప్పై మూడు కేజీలు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఒక ట్రే వచ్చేసి ముప్పై మూడు కేజీలు అయితే ఉంటాయంట. సో అంటే ఇవి వచ్చేసి మనం అంటే చాలా మంది ఇప్పుడు పికిల్స్ పడుతున్నారు కదా, వాటికి కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా రొయ్యలు. అంటే మామూలుగా బయటకు అయితే కేజీ ఎలా ఇస్తారండి? ఓకే, అవి ఏంటంటే వాళ్ళ రైతులు వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇదైతే భువనేశ్వర్ పంపించేస్తున్నారు కాబట్టి ఆ రేట్ అయితే వేరేగా ఉంటుంది ఇక్కడ. సో ప్రజెంట్ అయితే పచ్చి రొయ్యలు పట్టేసి వేరే చోటకైతే షిఫ్ట్ చేస్తున్నారు. అంటే ఒక్కో చోట ఒక్కో కాస్ట్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ ఎంత ఏంటనేది క్లియర్గా అయితే అడిగి తెలుసుకుందాం. వేరే చోటకైతే లోడ్ అయితే షిఫ్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ అక్కడ పట్టవేత జరుగుతుంది. సో పట్టేసింది ఇక్కడికైతే తీసుకొస్తున్నారు అన్నమాట వలల ద్వారా. ఈ వలల ద్వారా తీసుకొచ్చింది వేరే చోటకైతే షిఫ్ట్ చేస్తున్నారు. అవునండి.
ఇప్పటి వరకు మన ఛానల్లో ఇదైతే అప్లోడ్ చేయలేదు కదా. ఇలా ఉంటాయి పచ్చి రొయ్యలు అనేవి. అమ్మో, ఈ చేపలు ఎలా ఎగురుతాయి. తాబేలు కూడా పడిందండి, చూస్తున్నారు కదా. యాక్చువల్లీ రొయ్యలు పట్టే చోటకి కూడా ఎవరిని రానివ్వరు అన్నమాట. సో ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇవన్నీ కూడా రొయ్యలే. ఓకే, ఇదిగోండి పాపం వాటర్తో అయితే తీసుకొచ్చేసారు. వాటర్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మూట అయితే ఇప్పుతున్నారు అనమాట. ఇదే ప్రాసెస్. అమ్మో, ఇది మన కాళ్ళ మీద పడిపోతుంది రొయ్య. ఇంకా బతికే ఉన్నాయి. అయితే ఇలా ఇప్పుతారండి. ఇప్పింది ఇలా బయటకు అయితే వేసేస్తున్నారు అనమాట.
పైన
కొట్టమంటారు, వద్దంటారు.
మార్కెట్కి వెళ్తుందని చెప్తా. రే మార్కెట్ ఇది ఎక్కడ ఫ్యాక్టరీ ఇది?
రొయ్య
ఉంది కాదు, పైన పైన.
పైన అది బలాసూర్
బలాసూరండి
వచ్చి మూడు వందల యాభై రూపాయలు కిలో.
కిలో ఇక్కడండి.
Fifty count,
okay, అంటే ఫిఫ్టీ కౌంట్ అంటే ఎలా?
కేజీకి యాభై పీసులు కిలోకి
యాభై అంటే మార్కెట్లో ఇదే రేటుకి ఇస్తారండి?
అంతే. అంటే ఎక్స్పోర్టర్స్ వాళ్ళు, మార్కెట్లో రేటు మాకు తెలియదు తెలియదు.
మీకు తెలియదు.
ఇది ఓన్లీ ఇవ్వ సేల్ చెయ్యం ఎవరు, అంతే.
ఇప్పుడు సపోజ్ మా అలాగే ఎవరైనా వచ్చి ఇలా తీసుకున్నారని మీరు డైరెక్ట్ వేరే స్టేట్కి పంపించేస్తారు.
మేము ఓన్లీ యానిమల్ పండించి వాళ్ళకి ఇవ్వటమే అంతే.
దాదాపు ఎన్నాళ్ళు పడుతుందండి పండటానికి?
ఇది నూట ఇరవై రోజులు.
నాలుగు నెలలు ఇంత అంటే నాలుగు నెలలు అయితే పడుతుందంటండి ఈ రొయ్యలు అంటే పంట మన చేతికి రావడం.